Welcome back to my channel that is Valluri. ఈరోజు ఉండ్రాళ్ళ తద్ది కదా, ఎంతమంది ఈ రిచువల్ని ఫాలో అవుతారు? మేమైతే ఫాలో అయ్యాము. నైటే గోరింటాకు పెట్టేసుకున్నాము. నాకేంటో నార్మల్ అప్పుడు బాగానే పండిద్ది, కానీ అట్ల తద్దికి కానీ ఉండ్రాళ్ళ తద్దికి కానీ ఈ మధ్యన గోరింటాకు పెట్టుకుంటుంటే అస్సలు అంటే అస్సలు పండట్లేదు. అట్లీస్ట్ ఆరెంజ్ కూడా రావట్లేదు, ఎందుకో తెలియట్లేదు, అస్సలు పండట్లేదు. సో ఎర్లీగా లేచి పూజ చేసుకుని ఇట్లా భోజనం చేసాము. ఇది ఈవినింగ్ చేసుకున్న పూజ. యాక్చువల్లీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ నేను పూజ దగ్గరికి వచ్చేటప్పటికే దీపారాధన అయిపోయింది. నేను చేసేది నేను చేసుకున్నాను. నాకు మా ఇంట్లో శివపార్వ శివ కుటుంబం పిక్చర్ అంటే చాలా ఇష్టము. నేను దానికి చాలా కనెక్ట్ అవుతాను. నాకు ఏదైనా బాధ సంతోషం వచ్చినా దానికే చెప్పుకుంటాను. నా వాయిస్ బాగాలేదు, కొంచెం ఇగ్నోర్ చేయండి. చూడటం మాత్రం ఇగ్నోర్ చేయొద్దు, వాయిస్ కొంచెం టాలరేట్ చేయండి అని మాత్రమే చెప్తున్నాను. ఈవినింగ్ పూజకి మేము ఉండ్రాళ్ళు కుడుములు పెట్టుకున్నాము. ఎంతమంది దీన్ని ఫాలో అయ్యి చేసుకున్నారు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు ఇట్లా ఫాలో అవటం చాలా ఇష్టం, పూజలు అంటే కూడా ఇంట్రెస్ట్. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.